ఈరోజు అత్యంత ఉత్సాహపూరితంగా ఖమ్మం డివిజన్ రైతు సంఘం మహాసభని జరుపుకోవడం అనేది జరిగింది. ఈ మహాసభలు ఇప్పటికీ ఖమ్మం జిల్లాలో ఇరవై రెండు మహాసభలు పూర్తయినాయి. మండల మహాసభలు పూర్తి చేసుకొని నాలుగు డివిజన్ మహాసభలు ఈ రోజుతోటి పూర్తయినాయి. ఇంకా వైరా ఒకటి మిగిలింది. వాస్తవంగా ఈ మహాసభలు జరుపుకోవడంలో ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఏదైతే రైతాంగం ఎదుర్కొంటున్న సమస్యలను చర్చించటం, వాటికి ఏ రకమైన పరిష్కారాలు చేయాలి, రాబోయే రోజుల్లో రైతుల సమస్యల మీద ఏ రకమైన పోరాటాలు నిర్వహించాలనేది ప్రధాన ఉద్దేశం. ఇవాళ రైతాంగం తీవ్రమైన సంక్షోభంలో ఉన్నారు. ప్ర ప్రధానంగా ఈ సంవత్సరం రైతుల పరిస్థితి అగమ్యగోచరంగా ఉంది. అతివృష్టి వల్ల రైతులు వేసిన పంటలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. పత్తి కానివ్వండి, వరి కానివ్వండి, అట్లాగే మిర్చి కానివ్వండి, ఇవన్నీ పంటలు కూడా బాగా దెబ్బతిన్నాయి. వీటి వీటి వల్ల ఇవాళ రైతులు తీవ్రమైన నష్టాలకి గురవుతున్న పరిస్థితి ఉంది. రెండోది, నలభై శాతం పైగా మన జిల్లాలో కౌలు రైతులు ఉన్నారు. ఈ కౌలు రైతుల పరిస్థితి మరింత దయనీయంగా ఉంది. ముందే కౌలు చెల్లించారు కాబట్టి భూ యజమానికి ముందే చెల్లించి కౌలుకు తీసుకున్నారు. ఇవాళ దిగుబడి వచ్చేసరికి రెండు నుంచి నాలుగు క్వింటాల కంటే ఎక్కువ పత్తి దిగుబడి రాని పరిస్థితి ఉంది. దీంతో ప్రధానంగా ఈ రఘునాథపాలెం మండలం పూర్తి మెట్ట ప్రాంతం. ఇది దీంట్లో వ్యవసాయాన్ని వాతా వానల మీదనే ఆధారపడి వ్యవసాయం చేస్తున్నారు తప్ప ఎటువంటి బావులు కానివ్వండి, బోర్లు కానివ్వండి, నీటి వనరులు కానివ్వండి లేవు. కాబట్టి దీన్ని ఒకసారి పత్తి తీస్తే మళ్ళీ ఇక పడవ పట్టడం తప్ప మళ్ళీ ఏదో మొక్కజొన్న వేసుకోవడానికి అవకాశం ఉందనేది కూడా లేదు. కాబట్టి దీని మీద కూడా చర్చించడం అనేది జరిగింది. ఇప్పుడు కింటా రెండు క్వింటాల నుంచి నాలుగు క్వింటాలు, ఐదు క్వింటాలు వచ్చిన తర్వాత ఇప్పటికే సీజన్ అయిపోయింది. దీనికి కారణం ఏంటంటే ప్రధానంగా పత్తి ఏదైతే ఉందో విత్తనం లోపం ప్రధానంగా ఉంది. గతంలో మామూలు విత్తనం వేసినప్పుడు జనవరి, ఫిబ్రవరి, మార్చి వరకు కూడా పంట వచ్చేది. కానీ ఎప్పుడైతే బీటీ విత్తనం వచ్చిందో, బీటీ వచ్చిన దాని తర్వాత కేవలం డిసెంబర్ వరకే పంట అయిపోయే పరిస్థితి ఉంది. దీంతో కౌలుకు తీసుకున్న రైతు రెండో పంట వేసుకోవైతే కావట్లేదు, ఈ పంట గిట్టుబాటు కాని పరిస్థితి ఉంది. దీ అట్లాగే పోడు సమస్య కూడా ప్రధానంగా ఉన్నది. ఆ పోడు భూములు ఏదైతే ఉన్నాయో పోడు భూముల సమస్య మీద కూడా చర్చించాం. ప్రధానంగా ఆ భూములకి పాస్ పుస్తకాలు, పట్టాదారు పాస్ పుస్తకాలు ఇప్పించేదానికి రైతులకి భూ హక్కు పత్రాలు కూడా లేవు. ఆ భూ హక్కు పత్రాలు వచ్చిందే దానికోసం కృషి చేయాలని చెప్పి అనుకోవటం అనేది జరిగింది. అట్లాగే ఇప్పుడు ఖమ్మం జిల్లాకి ప్రధానంగా ప్రధాన నీటి వనరులైన భక్త రామదాసు ప్రాజెక్టు, సీతారామ ప్రాజెక్టు ఏదైతే ఉందో సీతారామ ప్రాజెక్టు కనుక వచ్చినట్లయితే రఘునాథపాలెం మండలానికి నీటి వనరులు పుష్కలంగా ఉంటాయి. కాబట్టి తక్షణమే సీతారామ ప్రాజెక్టును పూర్తి చేసి రఘునాథపాలెం మండలాన్ని అట్లాగే అర్బన్ మండలంలో ఉన్న గ్రామాలను కూడా నీటి వనరులు కల్పించాలని చెప్పి కూడా ఈ యొక్క మహాసభలో డిమాండ్ చేయడం జరిగింది. కాబట్టి ఈ మహాసభ ద్వారా ప్రధానంగా రేపు రైతాంగంలో కూడా పోయి రాజకీయ రహితంగా రైతుల్ని కలుపుకొని ఆందోళన పోరాటాలు నిర్వహించాలని చెప్పి ఈ సందర్భంగా నిర్ణయం తీసుకోవడం అనేది జరిగింది.